Hi friends, welcome back to my channel. ఈ స్టోరీ క్రియేటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలాంటి పనులు చేయకండి. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూస్తున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 156వ భాగం. ఆనంద్, నువ్వు చెప్పేదంతా వింటుంటే చాలా బాధగా ఉందిరా. ఆ ప్రవీణ్ స్వర్ణని ఇలా చేశాడా? అవును నందు, నాకైతే నోట్లో మాట కూడా రాలేదు తెలుసా అంది అంజలి. కానీ అర్జున్ వాళ్ళిద్దరికీ పెళ్ళైతే జరిపించావు, కానీ వాళ్ళిద్దరూ కలిసుంటారంటావా అని అడిగాడు ఆనంద్. అందరికీ ఇదే అనుమానం. కానీ ఒక 3 నెలలు వెయిట్ చేయండి, అప్పటికీ మారకపోతే అప్పుడు చూద్దాం. ఇంతకీ ఆఫీస్లో వర్క్ ఎలా ఉంది? నేను చెప్పిన పని అంతా కంప్లీట్ అయినట్టేనా? హా, అంతా అయిపోయిందిరా. నిన్న నైట్ బయలుదేరదాం అనుకున్నాను, కానీ ఈలోపు మీరే కాల్ చేసి జరిగింది చెప్పారు. అలాగా, ఇంతకీ నేహ ఆఫీస్కి వస్తుందా? లేదురా, మీరు వెళ్ళినప్పటి నుండి ఒక్కసారి కూడా రాలేదు. మార్నింగ్ కాల్ చేసి వస్తానని చెప్పింది. ఓకే, ఒక హాఫ్ అన్ అవర్లో మనం కూడా బయలుదేరదాం. అదేంట్రా, నైట్ అంతా జర్నీ చేసుంటావు కదా, కాసేపు రెస్ట్ తీసుకోవచ్చుగా. మరేం పర్వాలేదులే అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు అర్జున్. వారం రోజుల తర్వాత ఆఫీస్కి వచ్చిన నేహాకి ఆ రోజు ఎందుకో చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఎప్పుడైతే అర్జున్ అమృత ఇద్దరూ కలిసిపోయి సంతోషంగా ఉంటున్నారో అప్పటి నుండి తనకి ప్రశాంతత లేకుండా పోయింది. ఆఫీస్కి ఎప్పుడు వచ్చినా అర్జున్ని తలుచుకుని అదేదో తెలియని కోపం, బాధ, ఆవేశంతో తనలో తనే కుమిలిపోతూ ఆ బాధని ఎలా తీర్చుకోవాలో తెలియక తను చేస్తున్న పని మీద దృష్టి పెట్టలేక వర్క్ని గాలికి వదిలేసింది నేహ. కానీ ఈరోజు ఎందుకో ఆఫీస్కి వచ్చి అరగంటైనా కనీసం అర్జున్ గుర్తు కూడా రావడం లేదు. ఒకవేళ వచ్చినా అతని గురించి పెద్దగా ఆలోచన కూడా వెళ్ళట్లేదు. ఎందుకా అని ఆలోచిస్తుంటే, వాడికి నువ్వంటే చాలా ఇష్టమమ్మా, నీ కాలేజీలో జరిగిన విషయాలు మనసులో పెట్టుకోవద్దు అన్న సులోచన మాటలు గుర్తొచ్చి, కాలేజ్ డేస్లో హరీష్తో తన మొదటి పరిచయం గుర్తొచ్చి తెలియకుండానే పెదవుల మీద నవ్వొచ్చేసింది. అప్పుడే హరీష్ కాల్ నుండి కాల్ రావడంతో ఇలా అనుకున్నానో లేదో అలా ఫోన్ చేసేశాడు అనుకుంటూనే లిఫ్ట్ చేసి హలో అంది. హలో నేహ, ఎలా ఉంది? నీరసంగా ఏమైనా ఉందా? టైట్గా అనిపిస్తే ఇంటికొచ్చేయి, స్ట్రెస్ తీసుకోకు అంటుంటే ఆ చిన్న కేరింగ్కే నేహ మనసు సంతోషంతో గాల్లో తేలుతుంటే, నాకు బానే ఉంది హరీష్. Are you sure? హా, 1 వీక్ నుండి ఆఫీస్కి రావట్లేదు కదా, వర్క్ చాలా పెండింగ్ ఉంది. పర్వాలేదు, నేను చూసుకోగలను.
ఓకే, బట్ ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి అని చెప్పి ఫోన్ పెట్టేయగానే రెట్టింపు ఉత్సాహంతో తన వర్క్ స్టార్ట్ చేసిన నేహాకి ఇంతకుముందు తను చేసిన వర్క్లో మొత్తంగా మిస్టేక్స్ కనిపిస్తుంటే అవన్నీ క్లియర్ చేసే పనిలో పడింది. అప్పుడే లోపలికి వచ్చిన అర్జున్ పూర్తిగా వర్క్లో లీనమైన నేహాని చూసి పర్లేదు, బండి గాడిలో పడ్డట్టుంది అని నవ్వుకుని తన దగ్గరికి వెళ్ళాడు. ఏంటి మేడం ఆఫీస్కి రావట్లేదంట, కొంపతీసి నా మీదేమైనా బెంగ పెట్టుకున్నావా అని అడిగాడు. కోపంగా, నీ మీద నాకెందుకు బెంగ? అదే మా ఆవిడ సీమంతానికి ఊరెళ్ళాం కదా, అది మనసులో పెట్టుకుని కుల్లి కుల్లి ఏడుస్తున్నావేమోనని డౌట్ వచ్చిందిలే. అంతలేదు, నువ్వు మీ ఆవిడికి సీమంతం కాకపోతే ఇంకేమైనా చేసుకో, నాకే నష్టం లేదు. నువ్వు వద్దు వద్దు అని నలుగురిలో చీకొడుతుంటే ఇంకా నీ వెంట పెడతాననుకున్నావా? ఏమో, నేనెంత చెప్పినా వినలేదు కదా, ఇంకా నన్నే తలుచుకుంటూ ఆఫీస్కి రావడం మానుకున్నావేమోనని అడిగానులే. అంటూ ముఖం తిప్పుకోగానే, అవును ఎలా ఉంది నీ కొత్త మొగుడితో కొత్త కాపురం అని అడిగాడు అర్జున్. అదంతా నీకెందుకు, మనమిక్కడ వర్క్ చేయడానికి వచ్చాం, అంతేకాని పర్సనల్ విషయాలు మాట్లాడడానికే కాదు. నోరు మూసుకుని పని చూసుకో. అదేంటి, ఒకప్పుడు వద్దన్నా పర్సనల్స్ మాట్లాడేదానివి కదా, అందుకేగా నీకంత చులకనయ్యాను. ప్రస్తుతానికి నాకు చాలా వర్క్ ఉంది, నువ్వు బయలుదేరు అని చెప్పి సిస్టంలో తలదూర్చగానే నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ ఇంటికి వచ్చేసరికి అందంగా రెడీ అయి తనకిష్టమైన వంటలన్నీ చేసి తన కోసం ఎదురు చూస్తుంది అమృత. అమలు, నీకెన్నిసార్లు చెప్పానే ఇలా నా కోసం ఎదురు చూడొద్దని. అదేంటి బావా అలా అంటావు? నీకు నా చేత్తో వడ్డించకుండా నువ్వు తినిపిస్తే నేను తినకుండా నాకు నిద్ర పట్టదని నీకెన్నిసార్లు చెప్పాను చెప్పు. నా కోసం వెయిట్ చేస్తూ ఉంటే టైం అయిపోతుంది కదే అంటూనే కిచెన్ తనకి నోట్లో పెడుతుంటే తిన్నట్టే తిని అర్జున్ వేలిని గట్టిగా కొరికేసింది అమృత. అబ్బా, ఇలా కొరికావంటే? నీ లేత వేళ్ళు బెండకాయల్లా అనిపించాయి బావా, అందుకే కొరకాలనిపించింది అని నవ్వుతూ అంటుంటే కోపంగా, అలాగా అయితే నీ వేళ్ళు లేత తమలపాకుల్లా ఉంటాయి, నేను కూడా ఒకసారి తిని చూస్తా అంటూ తన చెయ్యి పట్టుకుని నోట్లో పెట్టుకోబోయాడు. ఏయ్ వద్దు బావా వదులు అంటూ అటూ ఇటూ కదులుతూ గింజుకుంటుంది అమృత. ఏ నా వేలు కొరికినప్పుడు లేదా అంటూ గట్టిగా పట్టుకోగానే, బావా బావా ప్లీజ్ బావా వదులు బావా, కొరికితే నొప్పొస్తుంది అంటున్నా కుదర్నే కుదరదు అంటూ నోట్లో పెట్టుకోబోతుంటే తన బలమంతా ఉపయోగించి ఒక్కసారిగా అర్జున్ని తోసేసి పరిగెత్తింది అమృత. ఫ్రెండ్స్, రైటర్ గారు చిన్న మెసేజ్ ఇచ్చారండి. ఫుల్ టైర్డ్గా ఉండడం వల్ల ఇంకాస్త రాద్దామనుకుని కూడా తన వల్ల కాక కొంచెం అడ్జస్ట్ చేసుకోమని చెప్పారు. సో దయచేసి మీరు కూడా అడ్జస్ట్ చేసుకోండి. Thank you.